O ten టీవీకి స్వాగతం. ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ప్రతి సోమవారం ఉదయం పది గంటల నుంచి పదమూడు గంటల వరకు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ నేపథ్యంలో ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా police commissioner SV Rajasekhar Babu I P S ఆదేశాల మేరకు డీసీపీ ఏబీటీఎస్ ఉదయరాణి ఐపీఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించి బాధితుల నుండి వివిధ సమస్యలకు సంబంధించి మొత్తం అరవై ఆరు ఫిర్యాదులపై బాధితులతో మాట్లాడడంతో పాటుగా దివ్యాంగులు, వృద్ధుల వద్దకు నేరుగా వెళ్లి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకొని వాటిని త్వరితగతిన పరిష్కరించాలని ఫోన్ ద్వారా సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలతో మాట్లాడి సత్వరమే చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడమైనది. ఈ అందించిన ఫిర్యాదుల్లో నగదు లావాదేవీలకు సంబంధించినవి పద్దెనిమిది, భార్యాభర్తలకు కుటుంబ కలహాలకు సంబంధించినవి ఐదు, మహిళా సంబంధిత నేరాలకు సంబంధించినవి ఐదు, భూ వివాదాలకు సంబంధించినవి పదిహేను, వివిధ మోసాలకు సంబంధించినవి ఏడు, దొంగతనాలకు సంబంధించినవి రెండు, ఇతర చిన్న చిన్న వివాదాల సమస్యలకు సంఘటనలకు సంబంధించినవి పద్నాలుగు, మొత్తం అరవై ఆరు ఫిర్యాదులు స్వీకరించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డీసీపీ ఏబీటీఎస్ ఉదయరాణి ఐపీఎస్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొని ఫిర్యాదులు పరిష్కరించడంలో సహకారాన్ని అందించారు.